Praise Lord all. ఈరోజు కథ కయీను కోపం, తమ్ముడి ప్రాణం. అనగనగనగా ఏదెను తోట నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆదాము మరియు హవ్వకు ఇద్దరు కుమారులు పుట్టారు. మొదటి కుమారుడి పేరు కయీను, తర్వాత పుట్టిన తమ్ముడి పేరు హేబేలు. కయీను భూమిని సాగు చేసేవాడు, పంటలు కూరగాయలు పెంచేవాడు. హేబేలు గొర్రెల కాపరి, గొర్రెలు మేకలు అతని స్నేహితులు. ఒకరోజు ఇద్దరు దేవునికి అర్పణలు చేశారు. కయీను తన పొలాల నుండి కొంత పంటను తీసుకొని అర్పించాడు. హేబేలు తన మందలలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్వైన వాటిని తెచ్చి యెహోవాకు అర్పించాడు. యెహోవా హేబేలు మరియు అతని అర్పణను గమనించాడు, కానీ కయీను అర్పణను గమనించలేదు. కయీను ముఖం కుంగిపోయింది. అతనికి కోపం వచ్చింది. అప్పుడు దేవుడు కయీనును ఇలా అడిగాడు, కయీను, నీవు ఎందుకు కోపంగా ఉన్నావు? నీవు మంచి పని చేస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను కదా. కానీ నీవు చెడుగా చేస్తే పాపం నీ వద్ద తలుపు తడుతోంది. పాపం నీ మీద ఆధిపత్యం చేయకూడదు, నీవే దాన్ని ఆపాలి. కానీ కయీను వినలేదు. ఒకరోజు అతడు తన తమ్ముడు హేబేలును పొలానికి పిలిచాడు. అక్కడ అతన్ని చంపేశాడు. దేవుడు అడిగాడు, కయీను, నీ తమ్ముడు హేబేలు ఎక్కడ ఉన్నాడు? కయీను చెప్పాడు, నాకు తెలియదు, నేను నా తమ్ముడి కాపలాదారున్నా అని. దేవుడు కోపంగా అన్నాడు, నీ తమ్ముడి రక్తధార భూమి నుండి నా యొద్దకు కేకలు వేస్తోంది. తరువాత దేవుడు కయీనును శిక్ష విధించాడు. అతని పంటలు ఇక పండవు. అతడు భూమిపై తిరుగుతూ జీవించాలి, ఎవరూ అతనితో స్నేహంగా ఉండరు అని. కయీను భయపడ్డాడు. కానీ దేవుడు ఆయనపై కూడా చిత్తశుద్ధితో ఒక గుర్తు ఉంచి అతడిని ఎవ్వరూ చంపకూడదని చెప్పాడు. కయీను వెళ్ళిపోయాడు. కానీ దేవుడు నమ్మకంగా ఉండే వారికి నూతన వంశాన్ని సిద్ధం చేశాడు. ఆదాము హవ్వకు తర్వాత షేతు అనే కుమారుడు పుట్టాడు. షేతు ద్వారా దేవునితో నడిచే మనుషుల వంశం ప్రారంభమైంది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, మనం హృదయంతో దేవునికి అర్పించాలి. ఇతరుల మీద ద్వేషం, కోపం లేకుండా ఉండాలి. దేవుడు మంచి వారిని ప్రేమిస్తాడు, చెడు చేసిన వారిని తానే తీర్పు చెబుతాడు. దేవుడు కొత్త ఆశను కలుగజేస్తాడు.